అబ్జర్వేషన్ హోమ్ విద్యార్థులతో మాట్లాడి అందుతున్న సౌకర్యాలను వసతులను తెలుసుకున్న మంత్రి సీతక్క అబ్జర్వేషన్ శిక్షణగా కాకుండా పరివర్తన కేంద్రంగా భావించాలని పిల్లలకు సూచించిన మంత్రి సీతక్క మారిన మనుషులుగా బయటకెళ్లాలని సూచించిన మంత్రి సీతక్క తెలుసో తెలియకో తప్పు చేసి ఉంటారు గతాన్ని మరచి బాధ్యతగానే పౌరులుగా మారాలి అబ్జర్వేషన్ హోమ్ లో ఉండే కోసం లైబ్రరీని ప్రారంభించిన మంత్రి సీతక్క ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు ఈరోజు హైదరాబాద్ లో ఉన్నటువంటి మా అబ్జర్వేషన్ హోమ్ కు రావడం జరిగింది నాతో పాటు మా డబ్ల్యూసిడి మినిస్టర్ సెక్రటరీ అనిత రామచంద్రన్ గారు అదే విధంగా స్థానికంగా ఉండేటువంటి ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అదే విధంగా వార్డెన్ అబ్జర్వేషన్ హోమ్ వార్డెన్ గారు అదే విధంగా ఈ రోజు ముఖ్యంగా ఇక్కడికి రావడంలో మరి కీలక పాత్ర పోషించిన ఆకర్షణ ఆకర్షణ మనకి ఇక్కడ లైబ్రరీ ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది ఆకర్షణ టెన్త్ క్లా నైన్త్ క్లాస్ స్టూడెంట్ అయినప్పటికీ ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఇరవై ఐదు లైబ్రరీస్ వారు స్టార్ట్ చేయడం జరిగింది చాలా సంతోషం నాకు కరీంనగర్లో పరిచయం అయింది ఈరోజు ఇక్కడ లైబ్రరీ బుక్స్ అన్ని ఇచ్చి ఇక్కడ అబ్జర్వేషన్ హోమ్లో ఉన్నటువంటి పిల్లలకు మానసిక స్థైర్యాన్ని ధైర్యాన్ని నాలెడ్జ్ని పెంచుకోవడం కోసం ఈ యొక్క బుక్స్ ఎంతో ఉపయోగపడతాయి సో తను చిన్న వయసులోనే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఆకర్షణను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం అదే కాకుండా గత నెల రోజుల క్రితం కూడా కొంత నలుగురు ఐదుగురు పిల్లలు ఇక్కడ నుంచి బయటికి వెళ్ళడం జరిగింది మేము తక్షణమే చర్యలు కూడా తీసుకోవడం జరిగింది ఆ నలుగురిని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది ఇంకొకరు విజయవాడలో ఉన్నట్టుగా మరి సమాచారం ఉంది విజయవాడ పోలీస్ స్టేషన్లో సో పిల్లలకు కూడా మేము చెప్పడం జరుగుతూ ఉంది ఇక్కడ శిక్షగా భావించకండి ఒక ఈ కాలాన్ని ఈ శిక్ష ఏదైతే తో ఇక్కడికి వచ్చినటువంటి అబ్జర్వేషన్ హోమ్ లో ఉండేటువంటి పిల్లలు ఇక్కడ శిక్షణగా భావించండి ఇది మీరు చదువుకోవడానికి పుస్తకాలు ఇస్తున్నాం మీ బ్యాడ్ హ్యాబిట్స్ పోవడానికి మీకు ఇక్కడ రకరకాల ఆటలు పాటలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి చిన్నతనంలోనే తెలిసి తెలియక చాలా మంది తప్పులు చేస్తా ఉన్నారు ఇందాక ఒక అబ్బాయిని అడిగితే మరి ఫిఫ్త్ క్లాస్ అబ్బాయి కూడా ఇక్కడికి అబ్జర్వేషన్ హోమ్ లోకి రావడం జరిగింది వాళ్ళన్నని ఎవరో కొడుతుంటే ఆయన కూడా కొడితే మరి త్రీ నాట్ లో ఇట్లా లేకుంటే చిన్న చిన్నగా బైకుల కోసము వాటి కోసము చిన్న చిన్న మిస్టేక్స్ చేసుకొని వస్తా వస్తూ ఉన్నారు కాబట్టి అబ్జర్వేషన్ హోమ్ అనేది ఇది శిక్షించే ప్లేస్ కాదు వారిని ఈ మంచి వ్యక్తులుగా వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దే ప్లేస్గా మేము మారుస్తూ ఉన్నాం దాంట్లో భాగంగానే గతంలో యాభై లక్షలు పెట్టి డి అడిక్షన్ సెంటర్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది ఈ రోజు మరి చిన్న అమ్మాయి అయినా కూడా తను మంచి ఆలోచనతో ఆకర్షణ ఈరోజు మనకు లైబ్రరీని ఇక్కడ మాకు అవకాశం అంటే ఏర్పాటు చేసి నన్ను రావాలి మేడం మీరు ఇక్కడికంటే నేను కూడా ఇక్కడ రావడం జరిగింది సో రాష్ట్రంలో ఉండేటువంటి పిల్లలు కానీ పెద్దలు కానీ ఇట్లా చిన్న చిన్నగా చిన్న చిన్న సంతోషాలు మనము చేయగలుగుతాం అది మనకు లైఫ్ గుర్తుండే అటువంటిది మనం చేసే చిన్న అయినా ఇతరులకు అది పెద్ద సాయంగా ఉ మిగిలిపోతుంది ఏం లేని వాళ్లకు అవకాశం లేని కాడ